Hi friends, welcome back to Manju Vlogs. Night అయితే ఫుల్ గాలివారం, ఫుల్ వాన. ఆ వానకి ఇక మా జామ చెట్టు, ములక్కాయ చెట్టు అయితే ఇక మొత్తం విరిగిపోయినాయి. మా ములక్కాయ చెట్టు అయితే ఇదైతే చాలాసార్లు ఇరిగిపోయింది. మంచి ఇప్పుడు కాయలు కూడా కాసింది. నైట్ గాలి ద్వారానికి మొత్తం చెట్లు అయితే విరిగిపోయినాయి. సో ఇక మా జామ చెట్టునైతే ఇక ఒరిగింది, ఇక అటు తీగల మీద పడ్డదని చెప్పేసి ఇక మా వారు అయితే మొత్తం ఆ చెట్టును అయితే కొట్టేస్తున్నాడు. అది కొట్టుడేమో కానీ ఈ సైడ్ మా ఓడల మీద జస్ట్ అయితే పడుతుండే చూడండి. ఈ వర్షాకాలంలో కొంచెం అక్కడ ఎడ్లకెళ్ళి కానీ గొర్రెలు మేపే వాళ్ళు కానీ అక్కడ పొలం పనులు చేసే వాళ్ళు అయితే కొద్దిగా జాగ్రత్త. వర్షం వచ్చేసరికి ఇంటికి చేరుకోండి. సో ఇప్పుడు ఎక్కడ పిడుగు పడుతుందో తెలియదు, ఎక్కడ ఎలా ఉంటుందో తెలియదు కదా. సో జాగ్రత్తగా ఇంటికి వచ్చి ఇంటికాడ ఉండండి. సో మా జామ చెట్టు చూడుర్రి, కొట్టిన మా చెట్లు పూల మొక్కలు అయితే అన్నీ ఇరిగిపోయినాయి ఆ జామ చెట్టు మీద పడేసరికి. చూడండి, మా అయితే ఎంత మంచిగా పెంచుకున్నానో పూల చెట్లు అన్నీ ఇరిగిపోయి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.